चोरी का माल पकड़ेगा क्या होता?
తాళం నీకు ఇచ్చిర్రా, వాళ్ళకి ఇచ్చిర్రు? ఏ జరావా, తాళం వాళ్ళకి ఇచ్చిర్రు.
రోజే కదా.
అదిగా తాళం వాళ్ళకి ఇచ్చిర్రు.
తాళం నాకు ఇచ్చిండు కానీ.
మరి నీ తాళం ఇచ్చినప్పుడు హ్యాండ్ ఓవర్ నీ చేతిలో ఉంటుంది, సామాన్లకి వెళ్ళిపోకుండా నువ్వు వాళ్ళకి ఎట్టిస్తావు?
మేడం చెప్పిందట వాళ్ళకు, నాకేం గుర్తు?
మేము ఎట్లా చెప్తుంది? నేను చెప్పాను. ఆ మేడం నువ్వు పిలిపిస్తాము. తాళం ఇచ్చింది కదా టీచర్, నీకు హ్యాండ్ ఓవర్ ఇచ్చింది కదా తాళం.
టీచర్ అన్నది
నువ్వు లేవనా ఇప్పుడు? ఏమన్నా ఇప్పుడు గడపలు ఉన్నాను, గడపలు ఉన్నావు. అలా ఎత్తుకోవద్దుంటే నువ్వు చూసుకుంటా కూర్చున్న తమాషా అంటే నీకు సగం నాకు సగం అనే.
నేనేం చెప్పాను?
మరి అంతే ఉంది మరి. కాదమ్మా, అబద్ధం ఆడకు. నువ్వు ఆడే ఉన్నావు కదా.
నా పేరు మమత.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
వంట చేయడానికి వచ్చిన.
ఎవరి జాగల?
అత్తమ్మ జాగల.
మీ అత్తమ్మ ఎన్ని రోజుల నుంచి వస్తలేదు?
మా అత్తమ్మకు కాలు మంచి లేదంట, పడ్డది. అందుకే నేను వచ్చిన. దవాఖానకు పోయింది కూడా.
ఎన్ని రోజులా?
2 నెలలు లాగాని అత్తమ్మ కూడా రోజు వస్తున్నది.
నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేనా? నేను 10 రోజుల దాకా, 15 రోజుల నుండి.
పౌష్టికాహార విషయంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణం ఏంటంటే, మరి టీచర్ ఉన్న సందర్భంలో మరి టీచర్ కూడా దాన్ని లెక్క పెట్టుకోకుండా మరి దీన్ని పక్క మళ్లింపు చేయడం అనేది ఏమాత్రం కూడా సబబు కాదు. మరి ప్రభుత్వము ఇస్తున్నటువంటి ఏదైతే మరి పౌష్టికాహారం, పిల్లలకి ఇవ్వాల్సిన పౌష్టికాహారము మరి పక్కన ఎవరికి అమ్ముకుంటున్నారో కానీ మరి పిల్లలకు అందించకుండా మరి స్కూల్కు వస్తున్నటువంటి ఈ పౌష్టికాహారము బయటకు మళ్లించడం అనేది ఈ దారుణమైన విషయము. ఇట్టి విషయం పైన అధికారులు తక్షణమే స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
గ్రామం నయాబాద్ కాలనీ అంగడి బజార్లో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ కాడ అందులో ఉన్నటువంటి పనిచేసేటువంటి వ్యక్తులు బియ్యము, పాల ప్యాకెట్లు, పిండి సామాను మొత్తం దొంగతనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పిల్లలకు పెట్టాల్సినటువంటి ఇది ఆహారాన్ని అంత ఎత్తుకపోతున్నారు. ఏంది అని అడిగితే మా మేడం అమ్ముమన్నది, మా మేడం కొనమన్నది అంటారు. ఆయమ్మ ఆమె నిలబడ్డది, మేము అక్కడి నుంచి ఫోటోలు కూడా కొడుతున్నాం. అయినా కానీ ఇట్లాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం గ్రామ ప్రజలు.